నీ సుదూరదా
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు బాలకృష్ణ. ఎవరైతే బ్లైండ్ స్టూడెంట్స్ ఉన్నారో స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ, ఇన్స్టిట్యూట్లో కానీ, వేరే అదర్ ఆర్గనైజేషన్స్ కానీ ఉంటుంటే, మీరు కనుక మ్యాప్స్ వేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే, అది కూడా మన బ్రైలీలో, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మనం బ్రైలీలో మ్యాప్స్ వేయడానికి పాసిబిలిటీ ఉంది. అది కూడా నేను చెప్పే సింపుల్ విధానం. కేవలం నలభై నిమిషాల్లోనే మీరు పూర్తిగా మ్యాప్ వేసేసి దాని లోపల ఉన్న భాగాలను కూడా గుర్తించి మాకు ఎవరైతే నార్మల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి చూపించండి. అది వేసిన మ్యాప్ ఏదని వాళ్ళే మీకు చెప్తారు. సో చాలా సింపుల్ ప్రాసెస్. మీరు ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో మీ ఆర్గనైజేషన్ నేమ్ పెట్టండి. నేను మీ వద్దకు వచ్చి ప్రతి ఒక్కరితో మ్యాప్ వేయించడానికి పాసిబిలిటీ చేస్తాను. అలాగే మీరు కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. కేవలం కామెంట్ బాక్స్లో మీ ఆర్గనైజేషన్ నేమ్ పెట్టండి. నేను కొన్ని మ్యాప్స్ని పెట్టాను, చూడండి. అలాగే మీరు కూడా వేస్తారు.
నీ ముందు అగ్గి పుట్టే చీకట్లే పారదోల కదిలే, నువ్వొక్క విత్తు వేస్తే ఈ మన్ను అడవల్లే.